ముందుగా పాత్రికేయ మిత్రులు, ముందుగా పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రికల్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి మా మాదిగ, మాదిగ ఉపకులాలు, రెల్లి, రెల్లి ఉపకులాల తరపున కృతజ్ఞతలు. ఇక్కడ వచ్చినటువంటి వారు మా రెల్లి కులాల, ఉపకులాల నాయకులు ముత్యాల గారు, ముత్యాల శివ గారు, ఏపీఎంఆర్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధి బల్లంకుల రాజు గారు, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు ఎలక వెంకటరమణ గారు, వైఎస్ఆర్సిపి 30 వార్డు ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ కాగాని రాజు గారు, ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ మా డైరెక్టర్ వెంట్రపాటి సురేష్ గారు, అనపర్తి సురేంద్రబాబు గారు, నేను. ముందుగా మా పెద్దలు ముత్యాల శివన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. 8వ తారీఖుని స్థానిక రౌత మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రికల్ మీడియా వారికి, ముందుగా ప్రెస్ వారికి మా నమస్సుమాంజలి. 8వ తారీఖుని స్థానిక రౌతాతలరావు గారి కళ్యాణ మండపంలో మాదిగ, మాదిగ ఉపకులాలు, రెల్లి, రెల్లి ఉపకులాలు ఆత్మీయ కలయిక జరిగింది. ఈ కులాల్లో ఉన్నటువంటి వారు అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అయితే ప్రస్తుత ఎంపీ, వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న మార్గాని భరతరామ్ గారు ఆ కార్యక్రమానికి వచ్చారు. రావడంతో పాటు ఆయన రాజమండ్రిలో ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాలు, రెల్లి, రెల్లి ఉపకులాల పక్షాన నేనున్నానని పూర్తి మద్దతు ఇచ్చారు. అక్కడికి వచ్చిన మా వారంతా కూడా ఆయనకి పూర్తిగా మద్దతు తెలిపి, రాజమండ్రిలో ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాలు, రెల్లి, రెల్లి ఉపకులాలు పూర్తి మద్దతు మీకు ఇస్తున్నాం. రాజమండ్రి భరతరాము గెలిపే మాదిగ, మాదిగ ఉపకులాలు, రెల్లి, రెల్లి ఉపకులాలు అనేసి మా వాళ్ళు సంకేతాన్ని ఆయనకి పంపించారు. మేము ఆయనకు పూర్తి మద్దతు ఇస్తున్నాం.
అయితే ఈ కార్యక్రమంలో ఆయన వచ్చినప్పుడు మా కులస్తులకి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఏంటంటే స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, నామినేట్ పదవుల్లో కానీ మీకేమైతే మీ పేటల్లో, మీ వార్డుల్లో మీకు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీర్చడానికి ఎప్పుడు అనునిత్యం మీకు అండదండలుగా నేను ఉంటాననేసి ఆయన పూర్తిగా మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో కొంతమంది మా పెద్దలు కూడా పాల్గొన్నారు. అధిక సంఖ్యలో వచ్చి జయప్రదం చేశారు. అయితే భరతరామ గారికే ఎందుకు మేము మద్దతు తెలుపుతున్నాం, ఆయనకే మద్దతు ఎందుకు తెలియజేయాలన్న ఉద్దేశం చెప్పాల్సింది దేనికంటే మీడియా మిత్రులకు, ఆయన రాజమండ్రి స్థానికుడు, ఎంపీగా ఉండగానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. మోరంపూడి ఫ్లైఓవరే కానీ, దండి మార్చే కానీ, ఈస్ట్ కానీ, కంబల్ చెరువు పార్కులే, కంబల్ చెరువు ఆధునీకరణే కానీ, ఇలాగా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అనేకం చేశారు. అయితే అనునిత్యం కూడా ప్రజలు అందుబాటులో ఉండి, మరి ముఖ్యంగా ఎస్సీలో ఉన్న మాకు కూడా ఏ నాయకుడు కూడా ఇప్పుడు వచ్చి అలాంటి హామీలు ఇవ్వలేదు. ఇవ్వలేదు కాదు కదా, మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకోవడానికే మా పేరు ఎత్తడానికి కూడా ఇష్టపడని నాయకత్వం ఈ రాజమండ్రిలో జరుగుతుంది. ఆయన అలా కాకుండా వచ్చిన వెంటనే మా వాళ్ళందరినీ చాలా ఆప్యాయతగా తన మనుషుల్లాగా దగ్గర తీసుకొని మీకు ఎప్పుడు ఏమొచ్చినా సరే నేను ఉన్నాను, మీ పక్షాన్ని నేను ఉంటాను అనేసి తెలియపరిచారు. అయితే మేము ఆయన్ని కొన్ని అడిగాం, అయ్యా మాకు కమ్యూనిటీ హాల్స్ లేవు, కమ్యూనిటీ హాల్స్ కట్టించండి, మా వాళ్ళకి కొన్ని అవసరతలు ఉన్నాయి. ఏంటి అంటే మా వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి స్టడీ సర్కిల్ కానీ మాకంటూ సొంతంగా ఒక స్టడీ సర్కిల్ భవనాన్ని నిర్మించండి. ఓన్లీ అది మా ఎస్సీలకి సంబంధించి మాదిగా మాది ఉపకులాలు రెల్లి రెల్లి ఉపకులాలకు సంబంధించిన వారే అక్కడ ఉండాలి తప్పితే కానీ వాళ్ళ పర్యవేక్షణలోనే ఉండాలి, వేరే వాళ్ళ మట్టుకి మా దగ్గర వెయ్యొద్దు అని చెప్పడం జరిగింది. మా వార్డుల్లో ఉన్న ఇప్పుడు ఒక ఎస్సీ వార్డే కాదు, బీసీ వార్డుల్లో కూడా మేము ఉంటాం. ఆ కమిటీలో కూడా మా కులాలకు ప్రాధాన్యత ఇమ్మనేసి మేము అడిగాం. అలాగే ఇంకా కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు భరతరామ్ గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రావాలనేసి అందరూ అడుగుతుంటే మేమన్నది ఏంటంటే, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాల్లో చేయూత కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఏవైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, సంక్షేమ ఫలాలు పొంది ఉన్నారో అందులో మాదిగా మాది ఉపకులాలు ఉన్నారు, రెల్లి రెల్లి ఉపకులాలు కూడా ఉన్నారు. ఈ కృతజ్ఞతను మేము చాటుకోవడానికి భరతరాము గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి ఇక్కడ అనేసి, అక్కడ తదుపరి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చూడాలనేసి దళితులకి ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజా ఆదరణ పొందిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ మన భరతరామ్ గారు అని చెప్పుకోవాలి. ఎంపీగా ఉండే ఇన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు అంటే ఎమ్మెల్యేగా వస్తే ఇంకెన్ని కార్యక్రమాలు చేస్తారనేసి మాకు అనిపించింది. అందుకని ఆయనకు పూర్తి సహాయ సహకారాలు, పూర్తి మద్దతు మేము ఇస్తామనేసి, మిమ్మల్ని గెలిపించుకుంటామనేసి అక్కడ సభాముఖంగా మేము తెలియపరిచాం. మామూలు మీరు
అన్న చెప్పు.
లేదన్న.
పెద్దోడు సార్, నువ్వు కూడా మాట.
8వ తారీఖు, 8వ తారీఖు నాడు. సంక్షేమ కార్యక్రమం చేసి చాలా మందికి ఉపాధి కల్పించారు కదా. లాలాచెరువు నుండి మొదలుకొని వైజాగ్ వరకు, అదే దేవిచౌక్ వరకు చాలా కుటుంబాలు తోపుడు బళ్ళు పెట్టుకొని ప్రజా బతుకుతున్నారు కదా, దాని గురించి.
రమణయ్య, రమణయ్య.
అన్న, నా పేరు ముత్యాల శివ, రాష్ట్ర రెల్లికుల సంక్షేమ సేవా సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ. మొన్న 8వ తారీఖు జరిగిన మన ఆత్మీయ కలయికలో, మాదిగ రెల్లి ఆత్మీయ కలయికలో దానికి మనందరం పాల్గొనడం జరిగింది మా రెల్లి తరపున. దాని నిమిత్తం ఏంటంటే మార్గాని భరత్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి, సంక్షేమ ఫలాలు మన పేదరికాలు అందరికీ ఇంటింటికి వచ్చి అందుతున్నారని చెప్పేసి మనకి మార్గాని భరత్ గారికి మద్దతుగా మా రెల్లీలు కూడా ఉంటామని చెప్పేసి.
అవునండి.
అవునండి. అన్న మైక్ అన్న.
నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. నా పేరు బల్లంగం రాజు మాదిగ, ఏపీఎన్ఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడిని. అలాగే మొన్న 8వ తారీఖు జరగబోయే మాదిగ జరిగిన కార్యక్రమంలో మాదిగ రెల్లి ఉప కులాలు కలిసి చాలా భారీ ఎత్తున మీటింగ్ సక్సెస్ చేసాం.
జరిగిన
అదే కాకుండా రేపు రాబోయే జరుగుతున్న ఎలక్షన్ కూడా మేమంతా మాదిగలందరూ కూడా మా యొక్క భరతరామ్ గారిని గెలిపించుకొని మా యొక్క అభివృద్ధిని మా యొక్క మాదిగ నుంచి, రెల్లి నుంచి, ఇంకా ఎస్సీ కేటగిరీ నుంచి కూడా ఆయన దగ్గర నుంచి కొన్ని ఫలాలు పొందుకోవాలని ఆశిస్తూ మేమంతా కూడా ఒక టీంగా పనిచేస్తూ ఆయన గెలిపించాలనే ఆశతో మేమంతా మా ఉపకులాలు కలిసి పనిచేస్తున్నాయి. ఈ పని విషయంలో మేము పనిచేస్తూ ఆయన గెలిపిస్తామని, అలాగే రాజమండ్రిలో అలాగే జగన్ గారిని కూడా గెలిపించాలని, అలాగే రాజమండ్రిలో ఈయన్ని జగన్ గారు కూడా ముఖ్యమంత్రిగా ఉండి మా ఎస్సీలకి రావాల్సిన నిధులు, మా ఎస్సీలకి రావాల్సిన ఇల్లు కూడా చాలా వరకు వచ్చినాయి. ఇంకా కొంతమందికి రాజమండ్రిలో 40 ఇళ్ళు, 40,000 ఇళ్ళు ఇచ్చారు. ఆ 40,000 ఇళ్ళు కూడా డాక్టర్ గారు మంచి హామీ ఇచ్చారు. మీకు పట్టాలు ఇచ్చి మీ ఇంటిలో నేను పెట్టే వరకు మీ పెద్ద కొడుకుగా ఉంటానన్నారు. ఆ యొక్క కృతజ్ఞతతో మేమందరం పనిచేస్తున్నాం.
చాలు, టైం లేదు మనవాడు కాదు.
ఎవరు రప్పించారు? ఏ వచ్చి వచ్చి అంటున్నావు?